గురువుగారు బొంబాయి రాష్ట్రం నుంచి బయలుదేరి అక్కడి నుంచి విజయవాడకు వచ్చారట. విజయవాడకి అంటే పర్యటనలో విజయయాత్రలో మళ్ళీ విజయవాడకు వచ్చారట మన ఊరికే. వచ్చేటప్పటికీ ఈ విషయం తెలుసుకున్నారట తల్లిదండ్రులు. తంగిరాల వెంకటేశ్వర అవధాని గారు, అనంతలక్ష్మమ్మ గారు వాళ్ళిద్దరూ నరసరావుపేటలో ఉన్నవారు. కాస్త కొడుకు వచ్చాడు, గురువు జగద్గురువులు వచ్చారు, జగద్గురు దర్శనం జరుగుతుంది. ఎప్పుడో వెళ్ళిపోయినటువంటి తన జ్ఞానార్జన కోసం జగద్గురువుల దగ్గరికి వెళ్ళిపోయి దాదాపు సంవత్సరం దాటినటువంటి తన యొక్క కుమారుణ్ణి చూడాలనే కోరికతో జగద్గురు దర్శనం కోసం వచ్చారట. వచ్చేటప్పటికీ చాలా సంతోషంగా చూశారట. ఈ బ్రహ్మచారి రూపంలో ఉండేటువంటి ఆంజనేయ శర్మ గారు తల్లిదండ్రులు వచ్చినా ప్రత్యేకంగా వారి కోసం సమయం కేటాయించలేదట. ఎందుకంటే చాలా పవిత్రమైన అమూల్యమైనటువంటి కాలం జగద్గురువుల దగ్గర ఉన్న కారణంగా అందరిలాగానే తల్లిదండ్రుల్ని చూశారట. అయితే జగద్గురువుల దగ్గరికి తల్లిదండ్రులు వెళ్ళి ప్రార్థించారట, స్వామి మా కుమారుణ్ణి ఒక నాలుగు రోజుల పాటు ఇంటికి తీసుకెళ్ళి ముచ్చటగా నాలుగు రోజులు కూర్చోబెట్టి బంధువులందరూ కూడా కలుస్తారు, అందరూ కూడతారు, నాలుగు రోజుల్లో పంపిస్తానంటే అప్పుడు జగద్గురువులు అనుకున్నారట, అయ్యో విద్య ఇతను చదువుతున్నటువంటి విద్యాభ్యాసం కొంచెం కుంటుపడుతుందని అనుకున్నప్పటికి కూడా తల్లిదండ్రుల్లో ఏ పిల్లవాడి పట్లయితే విపరీతమైన ప్రేమానురాగాలు ఉంటాయో దాన్ని భావన చేశారట. ఆయన యతీశ్వరులైనప్పటికీ కూడా ఒక గృహస్థకు ఉండేటువంటి తపన ఎట్లా ఉంటుందో, అందులో ఇంట్లో పెద్ద కుమారుడు కదా, ఆ కుమారుణ్ణి గురించి వాళ్ళు ఆలోచించారని ఆ తల్లిదండ్రుల యొక్క వాత్సల్యాన్ని తాను ఆలోచించి దాన్ని అనుభవించి, సరే ఒక పని చేయండి, నేను ఇక్కడ విజయవాడ నుంచి శ్రీశైలంకి వెళతాను, నా మకాం రేపు శ్రీశైలంకి వెళతాను, శ్రీశైలంకి మీరు ఇంటికి తీసుకెళ్ళి ఒక నాలుగు రోజుల్లో తెచ్చి అక్కడ వదలండి అంటే విజయవాడలో నుంచి తీసుకెళ్ళి శ్రీశైలంలో తెమ్మన్నారట. వాళ్ళు చాలా ఆనందపడ్డారట. ఒక నాలుగు రోజుల పాటు తన కుమారుడు తన దగ్గర ఉంటారని తీసుకెళ్లారట. తీరా తీసుకెళ్తే జరిగిన విశేషం ఏంటంటే జగద్గురువుల నుంచి విడిపడి వేరుగా వచ్చి తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి ఈ ప్రాపంచికమైనటువంటి దృష్టితో తల్లిదండ్రులు, బంధువులు, తన ఊరు, తన గ్రామం అనే విషయం మీద మనసు లేకుండా చాలా దీనంగా ఉన్నారట, దిగులుగా ఉన్నారట. అంటే భగవంతుడి నుంచి జారిపోయినటువంటి ఒక పుష్పం, ఒక భగవంతుడికి మనం ఏదన్నా పూజా పుష్పం సమర్పిస్తే అక్కడి నుంచి కింద పడింది అనుకోండి, మనం పూజ చేసేవాళ్ళం లబలబలాడుతుంటాం, అయ్యో పరమాత్మ హృదయం మీద పెట్టిన పుష్పం కింద పడిందే అని. అట్లాగే పరమాత్మ యొక్క జగద్గురువుల యొక్క సాన్నిధ్యంలో ఉండేటువంటి బ్రహ్మచారి నేను పరమాత్మ గురువుగారి నుంచి దూరం అయ్యానని ఆ విరహాన్ని తట్టుకోలేక చాలా బాధపడ్డారట. ఇంటికొచ్చినా ఎవరు పలకరించినా ముక్తసరిగా మాట్లాడేవారట. ఎందుకంటే ఎప్పుడు నాలుగు రోజులు అయిపోతుందా, ఎప్పుడు మళ్ళీ గురువు యొక్క సాన్నిధ్యానికి వెళ్ళ వెళ్ళగలనా అని తపించారట. అంటే నాలుగు రోజులు నాలుగు యుగాలుగా గడిపారట. ఇది శుశ్రూష చేసేటువంటి విద్యార్థికి బ్రహ్మచారికి ఉండాల్సిన లక్షణం. ఇక సాక్షాత్తు జగద్గురువుల దగ్గరే విద్యాభ్యాసం చేసే వ్యక్తి పరిస్థితి ఇంకా ఎట్లా ఉంటుంది కనుక ఇది ఊహకు కూడా అందనటువంటి విషయం, అనుభూత విషయం.
అయితే గురువాజ్ఞ కదా అని వెళ్ళారట. ఏమయ్యా ఏమి మాట్లాడకుండా కూర్చున్నావు, ఇట్లా మౌనంగా కూర్చున్నావేంటి, నువ్వు ఇన్ని రోజుల తర్వాత వచ్చావు, మేమంతా బంధువులం, కుటుంబం, అక్కలున్నారు, బంధువులున్నారు, మేనమావలు ఉన్నారు, అంతమంది ఉంటే నేను కేవలం గురువాజ్ఞబద్ధుడై వచ్చాను అన్నారట. అంటే గురువుగారు వెళ్ళమన్నారు కనుక నాయన వెళ్ళిరా నాలుగు రోజులు ఇంటికి అంటే గురువాజ్ఞ తిరస్కరించరానిది కనుక, అంటే మీరే నన్ను నేరుగా అడుగుంటే వచ్చేవాడిని కాదేమో, గురువుగారి యొక్క ఆదేశం బద్ధుణ్ణై వచ్చానన్నారు. ఇట్లా ప్రధాన కర్తవ్యంగా ఈ నాలుగు రోజులు ఎక్కడైతే గురువుగారి దగ్గర పాఠం ఆగిపోయిందో అప్పుడు గతంలో గురువుగారు చెప్పిన పాఠని మళ్ళీ గట్టి చేసుకోవడానికి కూర్చొని పాఠమే అధ్యయనం చేసేవారట. అంటే ప్రత్యక్షంగా గురువు సాన్నిధ్యంలో ఉన్నప్పుడు ఏ అభ్యాసం అయితే చేశారో విద్య, పరోక్షంలో కూడా గురువుగారి యొక్క జ్ఞానాన్ని తాను వృద్ధి చేసుకుంటున్నారు. ఇట్లా తపన ఉన్న వారికే జ్ఞానం వస్తుంది. తపన ఉన్నప్పుడే జ్ఞానం వస్తే మన పిల్లలు ఈ రోజుల్లో ఎట్లా ఉంటారు, ఐదు రోజులు స్కూల్కి వెళ్ళేటప్పటికి రేపటి నుంచి సెలవు అంటే ఈ రోజు రాత్రి నుంచే, అంటే స్కూల్కి వెళుతూనే రేపు నుంచి సెలవ అనే భావంలో ఉంటారు. విరామం అనేది విద్యార్థికి ఉండకూడదు. అంటే విద్యార్థి అయినటువంటి వాడు, విద్యార్థి ఎప్పుడూ కూడా సుఖాన్ని వదిలిపెట్టాలట. సుఖాన్ని వదిలిపెట్టిన వాడికే విద్య వస్తుంది. అట్లా ఆదర్శవంతమైనటువంటి శిష్యులు బ్రహ్మచారి ఆంజనేయ శర్మ గారు ఈ విధంగా శాస్త్రగ్రంథ పఠనంలో గడిపారట. సరే అనుకున్నప్పుడే ఎప్పుడైనా వచ్చి ఎవరైనా బంధువులు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఏదైనా ఒకటి ప్రశ్న వేస్తే టూకీగా సమాధానం చెప్తే, క్లుప్తంగా సమాధానం చెప్పి తప్పించుకొని పుస్తకంలో తలకాయ పెట్టేవారట. ఇక చదువుకుంటున్నాడు కదా ఎవరు పలకరించరని ఇట్లా అంతర్ముఖులవ్వటం అనేది ప్రారంభించారట. భోగాల విషయంలో కానీ అనుకోకుండా ఇంటికి వచ్చా కదా సుఖంగా అన్నం తిని నాలుగు రోజులు రెస్ట్ తీసుకోవాలని కానీ ఇటువంటి భావాలు లేకుండా గురువుగారి దగ్గర ఎట్లా సాధన చేస్తూ అధ్యయనం చేస్తూ ఉండేవారో అంతకంటే ఎక్కువ సమయాన్ని ఇంట్లో గడిపారట. ఇట్లా సరే నాలుగు రోజులు అయిపోయింది. తల్లిదండ్రులు గురువుగారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం శ్రీశైల క్షేత్రానికి తీసుకెళ్ళి జగద్గురువులకు సమర్పించారట. జగద్గురువుల దగ్గరికి వెళు వెళుతున్నాము రేపు పొద్దున మన ప్రయాణం అని చెప్పేటప్పటికీ ఆ రాత్రంతా నిద్రపోకుండా గురుదర్శనం కోసం ప్రతీక్షించారట. చకోర పక్షి ఎట్లా వెన్నెల కోసం చూస్తుందో అట్లా బ్రహ్మచారి రూపంలో ఉండేటువంటి ఆంజనేయ శర్మ గారు గురువుగారిని ఎప్పుడు దర్శించగలనా అని, శ్రీశైల క్షేత్రంలోకి ఎప్పుడు వెళతానా అని, అక్కడ మల్లికార్జునుడి కోసం కాదు, కేవలము గురు దర్శనం, జగద్గురు దర్శనం కోసమే వెళ్తున్నట్టుగా ఆధ్యాత్మిక అమృతాన్ని ఆస్వాదించడానికి వెళుతున్నట్టుగా పయనమయ్యారట. ఇట్లా కాలం గడుస్తోంది. ఒకటిన్నర సంవత్సరాలు ఇప్పటికీ గురువుగారి దగ్గరికి వెళ్ళి శిక్షణ అధ్యయనం చేస్తూ శిష్యరికం చేస్తూ బ్రహ్మచారికి ఒకటిన్నర సంవత్సరం గడిచిందట. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం బ్రహ్మచారికి పదిహేడు సంవత్సరాల వయసు వచ్చిందట. ఇది వారి వయసు పదిహేడు సంవత్సరాలు. ఇట్లా ఎండాకాలం మార్చి నెల ఆ సంవత్సరంలో గురువుగారు మొత్తం విజయయాత్రంతా పూర్తి చేసుకొని ఒకటిన్నర సంవత్సరం గడిచిన తర్వాత శృంగేరి మహాక్షేత్రానికి బయలుదేరారట శిష్యుడితో సహా.
అంటే బ్రహ్మచారిగా ఉండేటువంటి సీతారామాంజనేయ శర్మ గారు మొట్టమొదటిసారి శృంగగిరి క్షేత్రాన్ని దర్శిస్తున్నారు. గురువుగారినే దర్శించారు, గురువుగారిలోనే శారదాదేవిని చూశారు, గురువుగారిలోనే శంకర్లను చూశారు, ఆ పూర్వాచార్యులందరినీ కూడా గురువుగారినే దర్శిస్తూ ఇప్పుడు నేరుగా స్వయంగా శృంగగిరి క్షేత్రానికి వెళితే ఆ ప్రకృతి సౌందర్యానికి పులకించిపోయి గురువుగారి యొక్క సాన్నిధ్యంలో శృంగగిరి క్షేత్రం చూడటం అనేది చాలా ఆనందం అనిపించిందట. అక్కడ ఆధ్యాత్మిక శోభకి హృదయం పొంగిపోయిందట. ఆశ్చర్యకరమైనటువంటి వాతావరణం. ఎందుకంటే మన ప్రాంతానికి శృంగేరికి నూటికి నూరు శాతం భూమి ఆకాశం ఉన్నంత తేడా ఉంటుంది. అప్పుడు అప్పుడు నిరంతరము వర్షము, నిరంతరము చక్కటి చల్లటి గాలులు, నిరంతరం స్వచ్ఛమైనటువంటి పుష్పాలు, ఫలాలు, వృక్షాలు, పచ్చదనం తప్పించి ఏమీ కనబడదు. అటువంటి శృంగగిరి క్షేత్రంలో ఆధ్యాత్మిక ఉన్నతికి సంబంధించినటువంటి మహాక్షేత్రంగా భావన చేస్తూ ఈ బ్రహ్మచారి అక్కడి వాతావరణానికి అనుకూలంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. అయితే బ్రహ్మచారిలో ఉండే ప్రధానమైన లక్షణం చెప్తున్నారు ఇక్కడ, శాంతి ప్రియత్వం చాలా ఎక్కువట. స్వామివారికి ఆ బ్రహ్మచారి వయసులో నుంచే శాంతి ప్రియత్వం. ఎప్పుడైనా ఎక్కడైనా చర్చ జరుగుతున్నా, వాదన జరుగుతున్నా అక్కడి నుంచి తప్పుకోవడం, ఎందుకంటే చిత్తశాంతి కంటే గొప్పది లేదు. తన యొక్క ఆత్మబుద్ధిని వృద్ధి చేసుకుంటూ హృదయంలో అనంతమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తూ దేవీ దేవతల యొక్క ఆలయాలన్నీ చూశారట. శృంగేరి క్షేత్రంలో ఉండే అన్ని ఆలయాలు అధిష్టానాలతో సహా చూసి ప్రతి చోట కూడా పూర్వాచార్యులకు కూడా సాష్టాంగ నమస్కారాలు చేస్తూ తన యొక్క పూర్వజన్మ సుకృతం వల్ల జగద్గురువుల యొక్క గురుత్వం దొరికిందని ఆలోచిస్తూ ఉన్నారట. ఇక ఎప్పుడైతే శృంగగిరికి వెళ్ళారో గురువుగారు వెంటనే అనుకున్నారట, నాయనా ఇప్పటి నుంచి నా ఏకాంతంలో నువ్వు ఉండాలి అన్నారట. ఇన్నాళ్ళు జనం మధ్యలో ఉండేవారు, జైత్రయాత్ర విజయయాత్ర ఏదో చేస్తుండేవారు. ఇప్పుడు అట్లా కాదు, మనం మూలస్థానానికి వచ్చేసాం, ఇది పీఠ స్థానం, ఆమ్నాయ పీఠమైనటువంటి స్థానం కనుక ఇప్పటి నుంచి నువ్వు నాతో పాటే మహాసన్నిధానం వారు అభినవ విద్యాతీర్థ స్వామి వారు ఆదేశం ఇచ్చారట, ఆహ్నిక మందిరంలో స్వామివారు ఉండేటువంటి ప్రదేశంలో నాతో పాటే నువ్వు ఉండాలి. అంటే ఇక్కడ ఏమిటంటే నేరుగా శిష్యుడికి గురువుగారు అనుగ్రహించి సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని అనుగ్రహించారు. ఇంతవరకు పాఠానికి శిష్యుడు, ఇప్పుడు అట్లా కాదు, ఏకాంత శిష్యుడిగా స్వామివారు ఏర్పడిపోయారు. ఇట్లా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే గురువుగారికి ఎంత ప్రేమ ఉండేదటంటే బ్రహ్మచారి పట్ల ఇతనికి సంబంధించిన సర్వసౌకర్యాల గురించి పరోక్షంగా వారికి వీరికి చెప్తుండేవారట. ఆ పిల్లవాడికి ఏం పట్టదు, ఏర్పాట్లు చేయండి, తింటున్నాడా లేదా చూడండి, సరైన వస్త్రం ఉందా లేదా చూడండి, అతను విశ్రాంతి తీసుకోవడానికి ఏర్పాట్లు ఉన్నాయా లేదని తల్లిదండ్రులు ఎట్లా అయితే పిల్లల పట్ల భావన చేస్తారో అత్యంత వాత్సల్యంతో బుద్ధిమంతుడు, క్రమశిక్షణ కలిగినటువంటి మహామేధావి అయినటువంటి ఈ బ్రహ్మచారికి గురువుగారు పరోక్షంగా చేస్తుండేవారట.